Welcome to Waves Media Telugu. Ambedkar Konaseema జిల్లా ముమ్మిడివరం పురవీధుల్లో శ్రీ.వీరభద్రుని ఊరేగింపు కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. నగర పంచాయతీ పరిధి గంటావారి వీధి చెందిన కర్రి నారాయణ మరియు కుటుంబ సభ్యులు వీరభద్రుని బోనాల కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారిని బాజా భజంత్రీలతో, మేళతాళాలతో, గరగ నృత్యాలతో ఘనంగా ఊరేగించారు. సమీప ప్రాంతాలకు చెందిన భక్తులు, మహిళలు ఈ ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొన్నారు. స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారు. అనంతరం ఇంటి వద్ద ఉన్న సమారాధన నిర్వహించారు.